యోగివేమన యూనివర్సిటీలో ఇవాళ విద్యార్థుల కళ్ళకు గంతలు కట్టి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను మోసం చేస్తూ, మరో పక్క ప్రభుత్వం ఉన్నత ఆదేశాలు, ఉన్నత విలువలను తుంగలో దొక్కి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణారెడ్డి ఆయన యొక్క లైంగిక ఆరోపణల కారణంగా కృష్ణారెడ్డి తన యొక్క అవినీతి అక్రమాల మాటున ఇవాళ రాంప్రసాద్ రెడ్డి ఇన్ఛార్జ్ నియామకం జరిగింది. కాబట్టి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISFగా సూటిగా చెప్తా ఉన్నాం, ఇవాళ యోగివేమన యూనివర్సిటీలో లైంగికంగా వేధింపులు చేసినటువంటి వాళ్లకు, కామాంధులకు, అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వాళ్లకు ఇవాళ యోగివేమన యూనివర్సిటీ పదవులకు పెద్దపీట వేస్తూ ఉంది. కాబట్టి సూటిగా చెప్తా ఉన్నాం, ఏదైతే అవినీతి అక్రమాలకు, లైంగిక వేధింపులకు విద్యార్థినుల పట్ల లేకపోతే నాన్ టీచింగ్ స్టాఫ్ పట్ల ఇలాంటి అనైతిక కార్యకలాపాలకు ఎవరైతే వ్యవహరించారో అలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలి. మరి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత ఆదేశాలను లేకపోతే విలువలను పక్కన పెట్టి ఇవాళ జిల్లాలో కూడా చాలామంది శాసనసభ్యుల సిఫారసులు యోగివేమన యూనివర్సిటీకి పసుపు గోడల రంగులు అంటుకుంటా ఉన్నాయి. కాబట్టి ఓ పక్క ఎమ్మెల్యేలు కూడా మీ యొక్క సిఫారసులు ఎక్కడ ఉండాలి, ఉన్నత విద్యారంగంలోన ఉన్నత విద్యారంగంలో విలువలను మంటగలుపుతా ఉన్నాయి, సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, అధికార పార్టీ అనధికార పార్టీకి సంబంధించిన మీ యొక్క ఎమ్మెల్యేలు మీ యొక్క సిఫారసులతో ఇవాళ విద్యార్థులకు జబ్బు చేస్తూ ఉంది. కాబట్టి యోగివేమన యూనివర్సిటీ యొక్క సిఫారసుల సంఖ్యను మీరు తగ్గించుకోవాలి. అవినీతి అక్రమాలకు పాల్పడిన వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. సిగ్గు ఎగ్గు లేకోకుండా లైంగిక ఆరోపణల కారణంగా రుజువైనటువంటి వారిని, ఈ యూనివర్సిటీలో ప్రొఫెసర్లుగా ఉన్నటువంటి వాళ్ళను, కమిటీ తేల్చి చెప్పినటువంటి వాళ్ళను, యోగివేమన యూనివర్సిటీలో ఉన్నటువంటి లైంగిక వేధింపులకు కామాంధుడుగా ఉన్నటువంటి కృష్ణారెడ్డి రిజిస్టర్గా పెడతారా? ఇలాంటి సిగ్గు శరం లేనటువంటి వైఖరి ఇవాళ ప్రవర్తించే తీరును మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను అనువనుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులే దిగజారుస్తున్నారని చెప్పి సూటిగా చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి చర్యలు తీసుకోకపోతే విద్యార్థి ఉద్యమం ద్వారా పెద్ద ఎత్తున మీ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.